టైర్లు మైనస్ సార్, బండికి టైర్లు వేసుకోవాలి. ఈ బంపర్కు స్క్రూలు ఉన్నాయి, బంపర్ డ్యామేజ్ ఉంది. అరే ప్రైస్ చెప్పలేడు కదా సేట్, ప్రైస్ అడిగేది
మననే చెప్పమన్నాడు అన్న.
ఏం మనం ఎట్లా చెప్తాం రా, ఆయన బండి ఆయన చెప్పింది మనం చెప్పాలి, కానీ మనం చెప్తే కస్టమర్లు నువ్వే రేట్ ఎక్కువ చెప్పినావు.
అడిగినా నేను ఆల్రెడీ.
ఎయిట్ సీటర్ సార్ ఇది.
నెంబర్ ఉంది అడగన్నా.
అడుగు ఒకసారి ఫోన్. లెఫ్ట్ సైడు చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి సార్ బండికి. Dickey door dickey door replace అయింది సార్ బండి, ఒరిజినల్ కాదు, డిక్కీ డోర్ మారింది. బండిలో ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది సార్, కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అది. బండికి సెంట్రల్ ఏసీ వస్తుంది, four power windows, power steering, A B S brake ఉంది. డోర్ కూడా ఒరిజినల్. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. రెండు లక్షల నలభై వేల రెండు వందల తొంభై మూడు కిలోమీటర్ తిరిగింది సార్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది.
అదే అన్న నిన్న అడుగుతున్నాడు.
ఇన్సూరెన్స్ ఉందా అడుగు. టైర్లు అయితే వేసుకోవాలి సార్, వెనక టైర్లు మాత్రమే మంచిగా ఉన్నాయి, ముంగటి మంచిగా లేవు. ఇమీడియట్లీగా రెండు టైర్లు వేసుకోవాలి మనం. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, అప్రాన్లోకే బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే.
ఎంత పెట్టాలి?
బానట్ ఎక్కడేం రీప్లేస్ లేదు, బానట్ పానవెట్లే, ఏబిఎస్ బ్రేక్ ఉంది. టైమింగ్ చైన్ చేంజ్ అయింది. రెండు వేల రెండు వేలు బెల్లి బొట్టు పెట్టారు సార్, అడ్డం వచ్చింది బొట్టు.
అవును సార్, చేశారు.
రెండు లక్షల నలభై వేలు ఉంది sir. Reading original, reading tampering కాదు. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, జెన్యున్ ఇంజన్. దా రాకేష్, ఎంత చెప్పిండ్రా?
నైన్ ఎయిటీ చెప్తాను.
ఏహే, గన్ని పైసలు పెట్టుకున్నారు, బాగా ఎక్కువ రేటు. వెనకది
మాట్లాడదాం, అన్నంత ఉండదు కదా, ఇంకా తగ్గిస్తాం.
ఏ బాగా రేటు, తొమ్మిది లక్షల ఎనభై వేలు పెట్టుకున్నారు, పద్నాలుగు కదా. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ ఫస్ట్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు వీడియో వేస్తున్న ఈ బండి Toyota Innova two point five V version eight seater diesel బండి, రెండు లక్షల నలభై వేలు కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ మన దగ్గరికి అమ్మకానికి పంపించిండు. బండికి మైనస్లు చెప్తా, మీకు ఇష్టమైతేనే కొనుక్కోరు, లేకపోతే లేదు. బండి ఫ్రంట్ గ్లాస్ రిప్లేస్ అయింది, వెనకాల డిక్కీ రిప్లేస్ అయింది, ఫ్రంట్ గ్లాసు వెనక డిక్కీ రిప్లేస్ అయింది. రెండు లక్షల నలభై వేలు రీడింగ్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రెండు టైర్లు వేసుకోవాలి. ముంగట రెండు టైర్లు జీరో పర్సెంట్ ఉన్నాయి, వెనకాల టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది సార్, జగిత్యాల లోకల్ది, మనకు తెలిసిన మిత్రుందే. ఈసారి బండి అమ్మి ఏమైంది బా అన్న బండ తీసేది. మనకు తెలిసిన మిత్రుంది, అతడు ఇది అమ్మి ఫార్చునర్ తీసుకుందాం ఢిల్లీలో అంటే, సరే సార్ తీసుకురారు యూట్యూబ్లో పెడతా అంటే, సార్ బాగా రేటు చెప్తుండు, అంత రేటు పెట్టే వాళ్ళు కొనరని నేను కూడా చెప్పిన. తొమ్మిది లక్షలకు ఇస్తాడు సార్. రెండు వేల పద్నాలుగు పదకొండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను August registration, Toyota Innova two point five V version, తొమ్మిది లక్షల బండి ధర, బార్గెనింగ్ ఉంది. బండికి టైర్లు లేవు, ఇన్సూరెన్స్ లేదు, వెనకాల డిక్కీ రిప్లేస్ అయింది, మిగతా డోర్లు అన్ని ఒరిజినల్ ఉన్నాయి, డోర్లు బానట్ ఏవి రిప్లేస్ కాలే. రెండు లక్షల నలభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ ధర తొమ్మిది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఎయిట్ సీటర్ డీజిల్ బండి, బండికి రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering, central A C వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. టైర్లు ఇమీడియట్లీగా వేసుకోవాలి, జీరో పర్సెంట్ ముంగట ఉన్నాయి, వెనకాల థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. నాలుగు టైర్లు వేసుకున్న నష్టం లేదు. కస్టమర్ ధర తొమ్మిది లక్షలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు సార్. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. బండికి లోన్ లేదు, మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. ఒకవేళ లోన్ కోయే ఆలోచన ఉంటే కూడా రెండు వేల పదిహేను ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఆగస్టు వరకు జీవితకాలం ఉంటుంది, లోన్ కూడా వస్తుంది, చూసుకోరి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, thank you.